Hello dear friends, రాత్రి నిద్రపోయేటప్పుడు నిద్ర పట్టే వరకు ఇప్పుడు నేను చెప్పే వాటిని మీరు ఊహిస్తూ ఉండాలి. అలా ఊహిస్తూ ఉన్నప్పుడు మీరు తెలియకుండా నిద్రలో జారుకున్నప్పుడు మనలోని దైవశక్తి వాటన్నిటి మూలాలు, ప్రింట్స్ అన్ని కూడా విశ్వంలోకి పంపిస్తుంది. తద్వారా మనకి ప్రపంచంలో మిరాకిల్ జరుగుతాయన్నమాట. ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. నా పేరు హోఓపోనోపోనో ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో డిసెంబర్ 14వ తారీఖు సండే మనం కోటీశ్వర్లు అయ్యే క్లాసు, లైఫ్ మారేటట్టుగా అప్పుల నుంచి బయటపడటం, ఒక బిజినెస్ చేస్తుంటే లాస్ వస్తుంటే, లేదా ఒక సెలబ్రిటీ కావాలి, ఒక హై లెవెల్ కంపెనీలో సీఓ కావాలి, చాలా మందికి రకరకాల కోరికలు ఉంటాయి. కాకపోతే భయపడిపోతూ ఉంటారు. ఆ భయం మనిషిని పాతాళాలోకి తీసుకెళ్ళిపోతుంది, అసలు మనిషిని లేకుండా తీసుకెళ్ళిపోతుంది భయం. ఆ భయాన్ని తీసేయాలి. ఆ భయం ఎందుకు వస్తుంది? ఆ తెలివిని, జ్ఞానాన్ని అంత అద్భుతంగా మీరు ప్రపంచంలోకి మీ ప్రజెంటేషన్ పంపించడానికి ఆ గట్స్, ఆ ధైర్యం కావాలి. ఆ అంతులేని జ్ఞానం కూడా కావాలి. విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఆ మాటలు మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవటానికి ప్రపంచంలో ప్రతిదీ మీకు సహకరించేలాగా విశ్వశక్తి ఏ విధంగా మిరాకిల్స్ చేస్తుంది, మనం ఎలా అడగాలి, ఆ రేపటి భవిష్యత్తుని ఆ క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, ఇంకా మీకున్న సమస్యలన్నీ పర్సనల్ గా విని వాటన్నిటికీ పరిష్కారాలు చెప్పి మీకు హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుతుంది. లైఫ్ మారాలి, అనుకున్న గోల్ సాధించాలి, రేపటి భవిష్యత్తుకి భయపడకుండా ఎట్లా కోరుకోవాలో అవన్నీ తెలుసుకోవటానికి డిసెంబర్ 14వ తారీఖు హైదరాబాద్ లో సండే జరిగే ఈ క్లాస్ కి, ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా నమోదు చేసుకోవాలి, పేర్లు బుక్ చేసుకోవాలి. లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం విజయవాడలో డిసెంబర్ 21వ తారీఖున కోటీశ్వర్ల క్లాసు పెట్టడం జరిగింది. చాలా మంది అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు, జాబ్స్ ట్రై చేసినా రావట్లేదు, సమస్యలు సుడిగుండంలో ఫ్యామిలీ అంతా చిక్కుకుపోయి ఉంటది, అనారోగ్యం, నెగిటివ్స్ ఎక్కువైపోయి చాలా ఇబ్బందుల్లో ఉంటుంటారు. అట్లాంటి వాళ్ళకి వ్యాపారం బాగా జరగటానికి, లేదా జాబ్ కోరుకోవటానికి, ఆరోగ్యకరంగా ఉండటానికి, ఇంకా అప్పుల నుంచి బయటపడడానికి, మ్యారేజ్ సెట్ అవ్వట్లేదు, లేదా అవ్వట్లేదు, లేదా సమస్యలుగా ఉన్నాయి, ఇంకా అనేక అన్ని సమస్యలకి ఈ క్లాసెస్ లో మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ విని పర్సనల్ గా అన్నిటికీ పరిష్కారాలు చెప్పి హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుద్ది. లైఫ్ మారాలి, సంపన్నులు అవ్వాలి, జీవితాన్ని కోరుకున్న విధంగా సృష్టించుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ 21వ తారీఖు విజయవాడలో జరిగే ఈ కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. సండే పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ విడిగా బిజినెస్ క్లాసెస్ ఆన్లైన్ ద్వారా త్రూ ఎక్కడున్న వరల్డ్ వైడ్ గా, మరియు డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఆఫ్లైన్ ద్వారా ఫేస్ టు ఫేస్ మీకు మాత్రమే స్పెషల్ గా పర్సనల్ గా కూడా క్లాసెస్ ఉంటాయి. మీ సమస్య ఏదైనా సరే ఇందులో పరిష్కారాలు ఉంటాయి. అనంత విశ్వశక్తి ద్వారా సాధ్యం కానిదంటూ ఏదీ లేదు, అన్నిటికీ పరిష్కారాలు ఇందులో ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పర్సనల్ గా కావాలంటే, లేదంటే వీడియో కాల్ ద్వారా కావాలంటే, లేదంటే మనం పెట్టే క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే, లేదంటే విజువలైజేషన్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే వీటన్నిటికీ కూడా ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇంకా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ప్రతి రాత్రి మనం నిద్రపోతూ ఉంటాం. మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, లేకపోతే వీళ్ళెవరు పెద్దవాళ్ళు పేదరేసి పెద్దమ్మ కథలు అని చెప్తూ ఉంటే మనం వింటూ పడుకుంటూ ఉండేవాళ్ళు. అప్పట్లో ఆ కథలు చెప్పేవాళ్ళు ఎక్కువగా ఆ కథలు వింటూ పడుకునేవాళ్ళు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడున్న లైఫ్లో టెన్షన్స్ ఎక్కువైపోయాయి, అప్పులు బాధలు, రిలేషన్ బాగాలేదు, ప్రేమించిన వ్యక్తి చీట్ చేశాడు, లేకపోతే చీట్ చేసింది అమ్మాయి, ఇట్లా మానసిక సమస్యలు, అనారోగ్యము, డిప్రెషను, అనవసరమైన ఆకర్షిస్తూ భయంతో వణికిపోతూ ఏడుస్తూ పడుకుంటున్నారు చాలా మంది. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఉన్న సమస్యలు ఒక అగాధం లేక కనిపిస్తూ ఉన్నాయి. ఆ అగాధాన్ని తలుసుకుని నాకు వేరే మార్గం లేదు, సూసైడ్ చేసుకోవాలి అంటూ మాట్లాడుతున్నారు చాలా మంది. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి ప్రాక్టికల్ గా క్లాసెస్ కు అటెండ్ అవుతూ ఉంటాను. ఎవరో ఒకరు అతను ప్రేమించాడు, నేను అసలు పట్టించుకోలేదండి, ఓ సంవత్సరాల తరబడి నా చుట్టూ తిరిగాడు, తర్వాత ఇప్పుడు నన్ను నమ్మించి మళ్ళా బ్లాక్ చేశాడు. ఇట్లా ఒక రకంగా కాదు. మనం ఏం చేస్తున్నామంటే బయట ప్రపంచంలో ఉన్న వ్యక్తుల చుట్టూ తిరుగుతున్నాం. బయట ప్రపంచంలో ఉన్న వ్యక్తుల్ని, దేహ్యాన్ని బెగ్ చేస్తున్నాం. మీకు అంత అవసరం ఏమిటి అని మీరు ప్రశ్నించుకోవాలి. నాకేం తక్కువ, నేను ఒకరెనకాల పడటం ఏంటి, వారిలో ఉన్న ఆత్మలో ఏమి రన్ అవుతున్నాయో, ఎలాంటి క్యారెక్టరో తెలియదు. విశ్వాన్లో ప్రతి మనిషిలో ఉన్న ఆత్మ ద్వారా తను ఏమనుకుంటున్నాడు, ఏమనుకుంటుందో అక్కడ రికార్డ్ అయిపోతుంది. అనేక మార్గాల ద్వారా 360 డిగ్రీస్ యాంగిల్స్ లో పంచభూతాల ద్వారా, మనలోని దైవశక్తి ద్వారా, సూర్యు ద్వారా, ప్రాపంచిక శక్తుల ద్వారా, ఏంజల్స్ ద్వారా, ప్రకృతి ద్వారా సమస్తం రికార్డ్ అవుతూ ఉంటుంది విశ్వంలో. ఇది చాలా మంది ఏమనుకుంటారంటే నేను చేసే పని వేరెవరికీ తెలియదు, అంత సీక్రెట్ గా టాలెంట్ తో చేస్తున్నాను అనుకుంటారు. కానే కాదు. విశ్వశక్తి ముందు ఒక వ్యక్తి ఒక సెకండ్ పార్ట్ కాదు, కొన్ని లక్షల మంది, కోట్ల మంది సైన్యం గాని విశ్వానికి వ్యతిరేకంగా ఎదిరించి ఒక్క కనిరెప్ప పాటు, సెకండ్ పాటు బతికి బట్ట కట్టలేదు. ఎందుకంటే మన ప్రాణాలన్నీ విశ్వశక్తి ఇస్తేనే జన్మించబడ్డాం. అది తెలియక చాలా మంది అజ్ఞానంతో ఏదేదో మాట్లాడుతుంటారు. ఏదో ఒక శక్తి అనుకోండి, ఇన్ని కోట్ల మందిని నడిపిస్తున్న, ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న ఒక శక్తి లేకుండా అది సాధ్యం కాదు. ఏ పేరైనా పెట్టుకోండి, ఒక శక్తి అంటూ ఉంది, అది యూనివర్స్. మీరే పేరైనా పెట్టుకోవచ్చు, మీరు పూజించే దేవుడు అనుకోవచ్చు, ఏ దేవుడినైనా మీరు ఆ విధంగా యూనివర్స్ అనుకోవచ్చు. అయితే ప్రతి రాత్రి మనం విశ్వంలోకి రేపటి భవిష్యత్తుని ఎలా పంపించాలి? చాలా మందికి ఈ బ్లాక్స్ ఎక్కువైపోయి మైండ్ సరిగ్గా కాన్సన్ట్రేషను, ఆ విజువలైజేషన్ చేయటం, ఊహల్లో ఆ కోరికలు రిలీజ్ చేయటం రాదు. కారణం వాళ్ళు పడుతున్న బాధలు, టెన్షన్స్, అప్పులు, లేకపోతే రిలేషను, లేకపోతే ఎవరో హ్యాండ్ ఇవ్వటం, ఎవరో ఏదో చేయటం, దాన్ని తట్టుకోలేని పరిస్థితుల్లో సెన్సిటివ్ పీపుల్స్ ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు. ఆ సెన్సిటివ్ టైంలో ఒక క్షణం పాటు ఏదన్నా ఒక మంచి సలహా అందకపోతే చనిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక సెకండ్ కానీ రెప్ప పాటలు వాళ్ళ డెసిషన్ అంత ప్రమాదకరంగా తీసుకుంటున్నారు ఆవేశంలో, లేదా లోన్లీలో డిప్రెషన్ వెళ్ళిపోయి. కానీ ఒక విశ్వశక్తితో మీరు రాత్రిపూట చాలా ప్రేమగా మీ కోరికలను సీక్రెట్ గా ఎవరు వినకుండా మీకేం కావాలో మీరేం చేయాలంటే ఏదో ఒకటి చేసి ఎదుటి వాళ్ళు నమ్మో, వ్యాపారం పెట్టో, లేకపోతే పెట్టుబడి అడ్వాన్స్ గా ఇచ్చో, మొత్తం నష్టపోయిన వాళ్ళు మార్గం కనిపించక వాళ్ళు ఇంకా అనేక రకాలుగా చాలా మంది మోసపోయి ఉంటారు అనేక రకాలుగా. ఇట్లాంటి వాళ్ళకి మార్గం కనిపించక డిప్రెషన్ లో నెగిటివ్ వైపు ప్రయాణిస్తుంటారు. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఫస్ట్ మీకున్న నెగిటివ్స్ అనారోగ్యం పోవటానికి ముందు ఆ బెడ్రూమ్ లో మీరు పీజీలో ఉంటున్నా, బయట ఎక్కడో ఒక రూమ్ లో ఉంటున్నా, ఇంట్లో మీరు ఒక్కలే ఉంటున్నా సరే, ఆ బెడ్రూమ్ లో బెడ్ కింద కళ్ళుప్పు పెట్టాలి. ఒక బౌల్లో వేసి 4 మిరియాలు, 4 లవంగాలు. ఆ రూమ్ లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆ మానసిక సమస్య కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. చాలా విలువైందనమాట కళ్ళుప్పు. డైరెక్ట్ గా అది అమావాస్య రోజున సముద్రం ముందుకు వచ్చినప్పుడు తయారు చేస్తారు. అదొక పెద్ద ప్రాసెస్. సో ఇలా మీరు దిష్టి తీసుకుని పడేయటం కూడా చేయాలి. మీకు ఇబ్బందిగా ఉన్న మానసికంగా ఇతరుల నరదిష్టి కూడా తగిలి ఉంటుంది, చెడు శక్తులు కూడా ఆ విధంగా ఆ మనిషి మీద ప్రభావం చూపించినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. సో అమ్మ చేతో లేకపోతే మీ కంటే పెద్దవాళ్ళ చేతో ఎవరో లేకపోతే మీరే తీసుకుని పడేసేస్తూ ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని జవాది పొడిని చాలాసార్లు చూపించాను. ఉంటే మీరు అట్లా వాసన చూసినప్పుడు మానసికంగా కొంచెం రిలీఫ్ వస్తుంది అనమాట, కొంచెం హాయిగా అనిపిస్తుంది. అప్పుడు మొదలు పెట్టాలి. మీరు పడుకునే ఉండండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే చేసిన పొరపాట్లన్నీ ఒప్పుకోవాలి. ప్రతి రాత్రి పడుకునేటప్పుడు నేను తెలిసి తెలియక అందరి పట్ల, అన్నిటి పట్ల, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ లేదా అన్నిటి పట్ల, ప్రకృతి పంచభూతాలు అన్నిటి పట్ల, విశ్వశక్తి పట్ల, నాలోని దైవశక్తి పట్ల, దైవం పట్ల, అన్నిటి పట్ల నేను ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్లయితే అన్నిటికీ అందరికీ క్షమాపణ చెప్తున్నాను చెప్పేసుకోవాలి. నన్ను నేను క్షమించుకుంటున్నాను. అట్లాగే నా పట్ల ఇతరులు ఎవరైతే నన్ను చీట్ చేశారో, మోసం చేశారో, ఏ రకంగా మనసుకు ఇబ్బంది కలిగించారో నేను వాళ్ళందరినీ క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని ప్రేమతో నిజాయితీగా చెప్పాలి. అప్పుడు మీకు చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. ఈ హృదయంలో పెట్టుకున్న ఆ వేదన అంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ఒక 2 నిమిషాలు కామ్గా ఉండి రిలాక్స్గా అయిపోయి మైండ్ని, అప్పుడు రేపు మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? ఒక షాప్ పెట్టాలనుకుంటున్నారా? మీరు ఆరోగ్యంగా మిమ్మల్ని చూసుకోవటానుకున్నారా? ఒక కంపెనీకి ఒక పెద్ద ప్యాకేజీ వచ్చేలాగా కంపెనీ, అతిపెద్ద ఎంఎన్సీ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారా? వెళ్ళినట్టు చాలా చక్కగా రెడీ అయ్యి మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదాకా హోపోనోపోనో చెప్పుకుంటూ చాలా ప్రేమతో చిరునవ్వుతో విశ్వానికి thank you చెప్తూ, నాకు ఆ కంపెనీలో జాబ్ వచ్చేలాగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చావు, నేను 10% దానం చేస్తానని ప్రేమగా ప్రమాణపూర్వకంగా మాటిస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. Thank you universe. ఎందుకంటే విశ్వం మనకు ఉచితంగా ఇవ్వదు. ఒకసారి ఇచ్చిందా మళ్ళా మనం ఆ మాట తప్పితే ఇంకా ఎప్పటికీ ఇవ్వదు. మన నుంచి ఏదో ఒకటి ప్రపంచంలోకి వెళ్ళాలి, అది అప్పుడే ప్రపంచం మనకి సహకరిస్తుంది. అట్లా మీరు అది సాధించినట్లు, ఆ జాబుని ఎక్కువ ప్యాకేజీతో వచ్చినట్టు సెలబ్రేషన్ చేసుకున్నట్టు, ఆ కంపెనీకి రోజు ఎల్లు అటెండ్ అవుతూ చాలా ఈజీగా ఉన్నట్టు వర్క్ అక్కడ ఎంతో బాగున్నట్టు మీ లైఫ్ని శాలరీ పొందుతున్నట్టు, అట్లా కనీసం ఉద్యోగం కోసం ట్రై చేసేవాడు. భయాన్ని వదిలిపెట్టాలి. అంత ప్యాకేజీ నాకు ఎందుకు ఇస్తారు, ఇట్లాంటి అనుమానం పెట్టుకోకూడదు. మీలో తెలివి లేదని మీరు ఒప్పుకున్నట్టు అవుద్ది. ఆ విషయంలోకి అదే వెళ్తుంది, తెలివి లేకుండా చేసేస్తుంది. తెలివి ఎవరబ్బా సొత్తు కాదు. అనామకులు ప్రపంచాన్ని వెళుతున్నప్పుడు మనకెందుకు ఉండదు ఆ తెలివితేటలు? కనీసం కనీసం నేను తెలివైన వ్యక్తిని 100 సార్లు అనాలి, అది నిజమవుతుంది, తదాస్తు అంటారు. అట్లా మీరు నెగిటివ్ మాట్లాడకుండా ఈ భవిష్యత్తుని తిట్టుకుంటూ ఉంటారు చాలా మంది. night టైం ఏడుస్తూ దిండ్లతో కన్నీళ్ళు కార్చేస్తూ తుడుచుకుంటూ పడుకుంటూ ఉంటారు. అదేమవుతుంది, రోజు అదే హ్యాబిట్ అయిపోతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత తర్వాత. అట్లా మీరు అదంత అంత పెద్ద సమస్య ఉన్నా సరే ఏడవకుండా, టెన్షన్స్ పడకుండా నేను చెప్పినట్టుగా ఇదంతా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, మీ రేపటి భవిష్యత్తు ఏ ఇంట్లో ఉండాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్తో ఉండాలి, లేకపోతే ఎలాంటి మంచి ఫ్రెండ్ మీకు కావాలి గైడెన్స్ ఇవ్వడానికి, లేకపోతే మీ చుట్టూ ఉన్న వాతావరణం ప్రకృతి ఎలా ఉండాలి, ఎలాంటి ఇంట్లో ఉంటే మీకు సంతోషం కలుగుద్ది, ఆ ఇంట్లో ఉన్నట్టు మీ పేరుతో ఆ ఇల్లు ఉన్నట్టు, అట్లా భవిష్యత్తు పట్ల మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు, ఇతరులకి సహాయం చేస్తున్నట్టు, మంచిగా పేరు వస్తున్నట్టు, మీరు అనేక మంది మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నట్టు, కనీసం ఈ మాటల ద్వారా మీరు మాట్లాడుకుంటూ ఆ చిత్రాలు ఊహించుకుంటూ పడుకోవాలి. దాని ద్వారా చాలా మేలు జరుగుద్ది.
ఎందుకని అదే పని చేస్తా ఉంటే దాన్నే యూనివర్స్ తీసుకుంటుంది. మీరేం చేస్తున్నారు? చాలా బాధగా ఉంది, అప్పులు ఎక్కువైపోయి వాళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు, ఈ ఎవరు మాటలు వినట్లేదు, నా మాట ఎవరు వినట్లేదు, నాకు ఎక్కడ ఎటు వెళ్ళినా సరే అన్ని మూసుకుపోయాయి, ఇంకా అనవసరం, నేను ఈ మాటలు ఎప్పుడు కూడా మీరు మాట్లాడకూడదు. రాత్రిపూట మిమ్మల్ని చాలా ఉన్నతంగా ఉన్నట్టు చూసుకోవాలి. నేను తెలివైన వ్యక్తిని, నాకు ఏంజల్స్ విశ్వశక్తి ఆశీస్సులు ఉన్నాయి, నాలోని దైవశక్తి నాకు సేవకురాలంటే నేనేం చెప్తే అది నిజం చేస్తుంది. ఇలాంటి శక్తి నాలో మీ పట్ల మీకు ప్రేమని పెంచుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రేమించినట్టుగా ఈ ప్రపంచంలో మరెవరిని ప్రేమించకూడదు, అంతగా ప్రేమించాలి. మీరు ఒక అయస్కాంత క్షేత్రంగా మారటానికి అర్హులు. ఆ అయస్కాంత క్షేత్రంగా మారినప్పుడే ఆరా పెరుగుతుంది, ప్రొటెక్షన్ పెరుగుతుంది, వస్తువులు కోరుకున్నాయని కూడా వచ్చి అతుక్కుంటాయి, ఇంక్లూడింగ్ ప్రేమతో సహా. మీకు ఎలాంటి వ్యక్తులు కావాలో, మీ చుట్టూ ఉన్న రిలేషన్ ఎలా ఉండాలో, ఎలాంటి సొసైటీలో అందమైన సంపన్నుల మధ్య మీరు ఉండాలో ప్రతిదీ పొందే హక్కు మీకుంది. అలాగే ఒక రైతు ఒక 100 ఎకరాల పొలం ఉందనుకోండి, నాకు 100 ఎకరాలు ఉందని కాముగా కూర్చుంటే పంట దానికది పండి రాదు. ఆ పంటకి బయట ఎక్కడైనా అప్పు తీసుకుని వెళ్ళి ఆ పంట పండిస్తాడు, లాస్ట్ వరకు పెట్టుబడి పెడతాడు, ఆ తర్వాత పంట పండిన తర్వాత అప్పు తీసుకెళ్లి కట్టేస్తాడు, మిగిలిన దాంతో తన కుటుంబాన్ని నడుపుకుంటాడు. ఇక్కడ మీ మనసు అనే పంటలో మీ మనసులో మీరు పంట వేయకుండా, మీ యొక్క ఆలోచనలు నింపకుండా ప్రపంచం మీకు సహకరించదు, ఏది ఉచితంగా రాదు. ఇది గుర్తుపెట్టుకున్నప్పుడే మీరు అన్నిటినీ ఆకర్షిస్తారు. పవిత్రంగా చక్కగా మారిపోయి అందరినీ క్షమించేసి కక్ష పెట్టుకోకూడదు, ఎవరిపైనా కక్ష పెట్టుకోకూడదు. ఎందుకంటే మనలో ఉన్న దైవశక్తి, ఆ దైవానికి మనం కక్ష చూపించకూడదు, అనారోగ్యం చూపించకూడదు, లేమితనాన్ని చూపించకూడదు. అన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఈ దివ్యమైన భూమి మీద ప్రతిదీ పొందటానికే మీరు ఇక్కడ జన్మ తీసుకున్నారు. కొంతమందికే కాదు, మనం అంటాం వాళ్ళంటే అంటూ ఎప్పుడు ఎదుటి వాళ్ళని మీరు హై లెవెల్లో కూర్చోబెడతాం. మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టుకోకూడదు? మిమ్మల్ని మీరు తక్కువ చేసి ఎవరి దగ్గర మాట్లాడొద్దు. నాకు తెలివి లేదు, కర్మ, ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. అవి మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. ఇంకా పాతాళాన్ని తీసుకెళ్ళిపోవటానికి మీరే ఆ దారి తయారు చేస్తున్నారు ఆ మాటల ద్వారా. పొరపాటున మిమ్మల్ని మీరు కించపరచుకోకూడదు. మీకంటే వేరే వాళ్ళని హై లెవెల్లో మీరు చూస్తుంటారు ఒక్కొక్కసారి. అలా ఎప్పుడు చూడొద్దు. మీరు ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇచ్చుకోవాలి. నాకు తెలివి ఉంది, నాకు అన్నీ వచ్చు, నాలో దైవశక్తి ఆ విధంగా ఈ ప్రపంచంలో నా తెలివితేటని, నాకున్న జ్ఞానాన్ని వెలికి తీసింది సరైన సమయంలో అంటూ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో ఆ కలలకంటూ రాత్రిపూట నిద్రపోవాలి. ఇక్కడ ఈ night టైం ఎందుకు అట్లా చేయాలంటే మనం నిద్రపోతాం, మనలో ఉన్న దైవశక్తి నిద్రపోదు.
అసలు రెస్టే తీసుకోదు. ఎందుకు? దానికి మరణం లేదు. అత్యంత వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. అదేం చేస్తుంది? మనం ఏం ఆలోచనలు అయితే తయారు చేసి night పడుకున్నామో వాటన్నిటినీ చక్కగా ప్రింట్స్ రూపంలో విశ్వంలో పంపిస్తుంది. ఈ ప్రపంచంలో తిరిగి చైతన్యపరిచి మనకు అనుకూలంగా మారటానికి ఈ ప్రొసీజర్ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే పుట్టిన అనే వ్యక్తి ఎంబీఏ చదివేసాడు. ఫస్ట్ ఆ ఎల్కేజీలో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయడానికి లక్షలు కట్టి జాయిన్ చేస్తారు. కేవలం ఏబిసిడీలు ఆలు వీటి కోసం. ఇంకా ఎంబీఏ ఎంబీబీఎస్ సర్టిఫికేట్లు కూడా కాదు, ఆలు నేర్పించడం కోసం కార్పొరేట్ కళాశాలలో లక్షల అడ్మిషన్ కట్టి తీసుకుంటారు. ఇంకా ఆ స్టేజ్కి వచ్చేసరికి అలాంటి చిన్న చిన్న అక్షరాలకి లక్షలు కడుతున్నప్పుడు విశ్వ జ్ఞానానికి అంతులేని ప్రపంచాన్ని మనం చైతన్యపరిచి ఆ తెలివితేటలు ఆ కంపెనీని పెట్టడానికి కానీ ఆ హై లెవెల్కి ఎదగటానికి కావాల్సిన అంత అద్భుతమైన జ్ఞానానికి మనం ఎంత వెలకట్టాలి? ఇదే అజ్ఞానం అంటే. పనికిరాని వాటికి వెలకడతాం, పనికొచ్చే వాటి దగ్గర మన ఆలోచనలను పిసినార్తనంగా చేస్తున్నప్పుడు మనకి ఏమని అర్థమవుతుంది? ప్రపంచంలోకి ఏమని వెళ్తుంది? విశ్వంలోకి నేను పేదవాడిని, నేనేది కొనలేను అన్న సంకేతం వెళ్ళి ఎప్పటికీ అలాగే ఉంచేస్తుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జీవితంలో అద్భుతాలు జరగాలంటే మీరు 1కి 100 సార్లు మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. నేను చేస్తున్నది ఏంటి? ఉదయం నుంచి రాత్రి దాకా నా సమయాన్ని నేను ఎలా వినియోగించుకుంటున్నాను? నా కోసం వినియోగించుకుంటున్నానా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుని క్రమశిక్షణగా మీరు మారిపోవాలి. సమయాన్ని వృధా చేస్తూ, అక్కర్లేని వాళ్ళతో తిరుగుతూ, అక్కర్లేని సంభాషణలు చేస్తూ, అక్కర్లేని ప్లేసులకి వెళుతూ విశ్వ జ్ఞానానికి వచ్చేసరికి సమయం రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అంటూ వాయిదా వేస్తుంటాం. విశ్వం కూడా మీ కోరికలకి అలాగే వాయిదా వేస్తుంది. ఇది అర్థం కానంత కాలం ఎప్పటికీ కూడా మన లైఫ్ మారదు. మనం ఏం చేస్తాం? యూనివర్స్ విషయంలో వాయిదా వేస్తూ ఉంటాం. మిగతా పనులకి వాళ్ళు ఫీల్ అవుతారు, వెళ్ళకపోతే వీళ్ళు ఫీల్ అవుతారు. మరి విశ్వం ఫీల్ అవుతుందిగా. నీకు నువ్వు నాకు సర్వం అని చెప్పట్లేదు. నాకు మిగతా వాళ్ళ తర్వాత, మిగతా పనుల తర్వాత యూనివర్స్ అన్నప్పుడు యూనివర్స్ కూడా మనం తీసుకెళ్లి లాస్ట్ లో పడేస్తాం. లాస్ట్ బెంచ్ లో పడేసి ఆ మాస్టర్ చెప్పే పాఠాలు కూడా వినపడకుండా చేసేస్తాం. మనం అర్థం చేసుకోవాలి, జ్ఞానంతో ఆలోచించాలి. మనం చేసే పనులు ఎలా ఉన్నాయి, ఎందుకు యూనివర్స్ మనకు మిరాకిల్ చేయట్లేదు, మన యూనివర్స్ కి ప్రయారిటీ ఇస్తున్నామా? 100కి 100% సమయం కుదిరినప్పుడు ఇస్తున్నామా? తను కూడా అలాగే చేస్తుంది. ఇక్కడ మీరు మారకుండా విశ్వం మారదు. ఇలా మనం చేసే ఆలోచనలో గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఇంకెన్నో విషయాలు, చాలా విషయాలు ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క సమస్య ఉంటది. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ ఒక వ్యక్తికి చెప్పింది మరో వ్యక్తికి పనికిరాదు. ఎందుకని? వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ టేస్ట్ వేరు, వాళ్ళ అభిరుచి వేరు, వాళ్ళు అయ్యే ఏం అవ్వాలనుకుంటున్నారు అది వేరు, మీరేం అవ్వాలనుకుంటున్నారు వేరు. ఎక్కడ కూడా మ్యాచ్ కాదు. ఆత్మలో ఆలోచనలు మీరు చిన్నప్పటి నుంచి నింపింది వేరు, వాళ్ళు నింపింది వేరు. అట్లా ఈ తేడా అనేది మీకు అర్థం కాదు. అంతా ఒకటే అనుకుంటారు, కానీ కాదు. డియర్ ఫ్రెండ్స్, మీరు మారి ప్రతి రాత్రిపూట ప్రేమతో మీ కోరికలను విశ్వంలోకి చక్కగా చిరునవ్వుతో పంపించండి. రేపటి భవిష్యత్తు గురించి ఆప్యాయంగా మీరు మాట్లాడండి.
నన్ను ఈ సమస్యల సుడిగుండం నుంచి విముక్తిని చేశావు, thank you అని కనీసం ఈ వాక్యమైనా చెప్పండి. రోజుకు 108 సార్లు చెప్పండి. మిరాకిల్ ఎందుకు జరగదో చూడండి. చాలా ప్రేమతో మాట్లాడండి, అద్భుతాలు జరుగుతాయి. ప్రేమతోని ప్రపంచాన్ని జయించవచ్చని గొప్ప గొప్ప వాళ్ళంతా వాళ్ళ రచనలు తయారు చేశారు, చెప్పారు. ఎట్లా చేయాలో కూడా చెప్పారు. అలాంటి ప్రేమను విశ్వంలోకి మనం పంపించి మీ లైఫ్ ని అతిపెద్ద స్క్రీన్ లో గొప్పగా పాజిటివ్ గా చూడండి. అలా చూస్తూ నిద్రపోండి. ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రేమతో మీకు నచ్చినట్టుగా చెప్పండి. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచం మిగతా వాళ్ళందరిది కాదు, మీది కూడా. అందుకే ఇక్కడ జన్మించారు. నేనైనా మీరైనా ఈ భూమి మీద జన్మించామంటే ఇక్కడున్న ప్రతిదీ అనుభవించటానికే, ఏ పదవి అయినా సరే ఏదైనా అవ్వటానికి రైట్స్ ఉంటేనే ఇక్కడ జన్మ తీసుకుంటారు. అలా మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ఏంజల్స్ రక్షణలో, ఆనందాలతో, అన్ని అద్భుతాలు జరుగుతూ మీ కుటుంబం అంతా సంబరాలతో మునిగిపోతూ ప్రేమతో ఆప్యాయంగా జీవించాలని, అలా విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరినీ కోసం ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.